శ్రీకాంత్, ఒక ఒకటి డైరెక్ట్గా అడుగుతాను.
ఎస్ అన్న.
అంటే ఫైట్స్ కూడా మీరే చేశారు, అంటే అసలు మీరే క్రియేట్ చేశారు అని చెప్పారు కదా, ఏంటి ఈ ఫైట్స్ బాగుంటాయా లేదంటే కరాటే కళ్యాణ్తో మీరు దెబ్బలాడినట్లుంటాయా?
అవునన్న, అవునన్న. స్టన్స్, రియలిస్టిక్ స్టన్స్ ఉంటాయి. అంటే యాక్చువల్గా పెద్ద పెద్ద వాళ్ళని పెట్టుకున్నాం నేను, నాకున్న బడ్జెట్లో పెట్టుకుంటే ఫస్ట్ మొత్తం తొమ్మిది ఫైట్లు, ఇందులో ఒక ఫైట్ వాళ్ళే చేశారు, పెద్దవాళ్ళు, సినిమా సంబంధించిన స్టన్ మాస్టర్స్ చేశారు. అయితే వాళ్ళు వాళ్ళతో డిస్కషన్ ఎలా నడిచిందంటే, వాళ్ళు కొడితే లారీలు బయలుపోవాలి, అద్దాలు బయలుపోవాలి, పెద్ద బాలకృష్ణ గారి ఫైట్లు ఉంటాయి కదా, ఆ స్టైల్లో చేద్దామంటున్నారు. నేనే బచ్చగాన్ని, అట్లా కొడితే నమ్మరు, కథ రియలిస్టిక్ ఉండాలి, తీసే విధానం బాగుండాలి, కొత్త కదా, నా స్టైల్లో తీయాలి.
ఓకే,
అట్లా నాకు సెట్ అవ్వాలా, పాసిబిలిటీస్ సెట్ అవ్వాలా. సో బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుంది వాళ్ళు చెప్పే విధానం, రోపులు గీపులు ఎగిరి కొట్టి అట్టా ఇట్టా, అంత బడ్జెట్ లేదు. ఇంకోటి సినిమా అయిపోవడానికి ఏ కారణమైనా ఉండొచ్చు. సో నాకు బడ్జెట్ అయిపోకూడదు, లిమిట్లో చేయాలి. నేను అనుకో ఇప్పుడు ఫైట్ ఐదు లక్షలు అయిపోవాలి అంతే, అంతేగాని నువ్వు నువ్వు ఆరు ఏడు చేస్తా అంటే రోజు రోజు అంత పెరిగిపోతే బడ్జెట్ పెరిగిపోద్ది. సో ఇంకో హీరోయిన్ ప్రాబ్లం రాకూడదు, డైరెక్టర్ ఎందుకు కృష్ణానగర్లో ఉంటున్నా, ప్రతి ఒక్కరు డైరెక్టర్లు చెప్తున్నారు నా ఈ సినిమా బా ఈ సినిమా అయిపోయింది, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని. So I have an idea, ఏది చేయాలి ఏది చేయకూడదు, నాకు ఐడియా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఐడియా ఉంది. దానివల్ల నా నా సినిమా అంతా నా కంట్రోల్లో ఉండాలి. బడ్జెట్ నేనే పెడుతున్నా, సినిమా అయిపోకూడదు, ఫస్ట్ బయటికి తేవాలి, ఎందుకంటే బాగా అయిపోతే మళ్ళీ వంద కమెంట్స్ చేస్తారు అందరూ. సో వద్దనిపించి ఇంకా అన్నీ నేను నేర్చుకున్నా అన్న, సన్నిగ్ధమై నేర్చుకొని కష్టపడి సినిమా గురించి పూర్తి ఇన్వాల్వ్ అయి ప్రతి క్రాఫ్ట్ బాగా.
అంటే ఒక సినిమాకి సంబంధించినటువంటి అన్ని బాధ్యతలు మీరే తీసుకున్నారు.
బాధ్యతలు తీసు
ఎలా అంటే హీరో మీరే, డైరెక్టర్ మీరే, కథ స్క్రీన్ ప్లే మీదే, ఫైట్స్ మీవే, ఈవెన్ డైలాగ్స్ మీరే, ఏంటి మ్యూజిక్ మీరా?
మ్యూజిక్ మ్యూజిక్ నేనే, మ్యూజిక్ నేనే. అవునా
శ్రీకాంత్, అసలు మ్యూజిక్ మీద పట్టుందా నీకు?
మ్యూజిక్ మీద పట్టు అంటే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఏం చేస్తారన్న ఉదాహరణ చెప్తున్నా, మీకు అర్థం అవ్వాలని చెప్తున్నా, ప్రౌడ్గా కాదు. మ్యూజిక్ డైరెక్టర్ ఏం చేస్తారు, ఆయన ఒక ప్రోగ్రామ్ అని పెట్టుకుంటారు. ప్రోగ్రామ్ అంటే కంప్యూటర్లో టూల్స్ తెలిసిన అతను, అంటే ఆ సాఫ్ట్వేర్ సంబంధించి మ్యూజిక్ సాఫ్ట్వేర్లు ఉంటాయి, లాజిక్ ప్రో ఇటువంటివి, వాటిల్లో ఇంకా ఏవే ఉంటాయి సంథింగ్, వాటన్నిటిలో ప్రోగ్రామర్ ఉంటారు. ఆ ప్రోగ్రామర్ని పెట్టుకొని ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ పెట్టుకొని, ఇన్స్ట్రుమెంట్ అదే గిటారు సమ్ అన్ని కొడతారు కదా, వాళ్ళందరినీ పెట్టి ఒక స్టూడియో హైర్ తీసుకొని దాంట్లో అందరితో కొట్టిపించి ఆ వేవుల్ని అరేంజ్ చేసి సింత్ సెట్ చేసి ఇట్లా ట్యూన్ సెట్ చేసే అతన్ని మ్యూజిక్ డైరెక్టర్ అంటారు. కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు గొప్ప వాళ్ళు ప్రయాణంలో అవి నేర్చుకుంటారు. ఏంటి
ఎందుకు ట్యూన్స్ కట్టాలిగా వాళ్ళు?
ఆ ట్యూన్స్ మనం కూడా కట్టచ్చు, నువ్వు కూడా కట్టచ్చు, ఊర్లో ఉండి ట్యూన్ కట్టచ్చు, పెద్ద మ్యాటర్ ఏముంది. మన పల్లెటూరులో ఫోక్ సాంగ్లు ఎట్ట హిట్ అవుతున్నాయి, వాళ్ళ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లా, బ్లాక్ బాస్టర్.
ఓకే,
తెలంగాణలో ఇప్పుడు ఫోక్ సాంగ్స్ దున్నుతున్నాయి. ఏ యూట్యూబ్ పెద్ద సాంగ్లు కూడా పోవట్లే, ఆదిత్య మ్యూజిక్లో సాంగ్లు కూడా సరిగ్గా పోవట్లేదు.
అవును.
ఫోక్ సాంగ్లు ఎలా పోతుంది, మిలియన్స్ పోతున్నాయి. శనిగ శనిల చెట్ల కింద అని ఎట్లా పోతున్నాయి. సో అట్లా మన మన జెన్యున్లో ప్రతిదీ ఉంటుంది, దాన్ని మనం ఎక్స్ప్లోర్ చేయాలి, పిండి బయటికి తీయాలి అంతే, కష్టపడాలి, మైండ్ పెట్టాలి, ఎదుటి వాళ్ళు ఎలా చేస్తున్నా ఆలోచించాలి, దాన్ని మనం ఎలా చేయొచ్చు అనేది ఆలోచించాలి. అట్లా చేసి అట్లా నేను ఒక ప్రోగ్రామర్ని పెట్టుకొని స్టూడియో హైర్ చేసుకొని నాకు నచ్చిన ట్యూన్స్ ఇచ్చి, నేను నా ట్యూన్ లిరిక్ రైటర్ విష్ణువర్ధన్ అని ఉంటాడు, ఆ అబ్బాయి కూర్చొని మేము ట్యూన్స్ ఇచ్చుకొని మా కథలో ఎక్కడెక్కడ సన్నివేశాలు ఉన్నాయి, ఎటువంటి మ్యూజిక్ కావాలి, ట్రెండ్ ఎలా ఉంది, ఏ మ్యూజిక్ నచ్చుతుంది, ఏ ఇన్స్ట్రుమెంట్స్ వాడుతున్నారు, ఇవన్నీ అనలైజ్ చేసి it's long debate. దీని గురించి మాట్లాడి ఒక రోజు మాట్లాడచ్చు, ఒక రోజు అంతా మాట్లాడచ్చు. సో అట్లా చేసుకొని దాన్ని వేవ్స్ అరేంజ్ చేసుకొని నేను చాలా తక్కువ బడ్జెట్లో చేసిన. తక్కువ బడ్జెట్లో చేయడానికి రీజన్ కారణం ఏంటంటే approach so many music directors, మధ్యతరగతి ఐదారు సినిమాలు చేసిన ఉన్నారు, ముప్పై నలభై యాభై లక్షలు అడుగుతున్నారు. అంత బడ్జెట్ లేదు నా దగ్గర. ఇప్పుడు యాక్చువల్గా ఈ సినిమాని ఏడు నుంచి పదిహేను పదహైదు కోట్లు అవుతుంది నా సినిమా చేయడానికి, Lorry Chapter one చేయడానికి.
ఓకే.
నార్మల్గా అందరినీ పెద్దవాళ్ళని పెట్టి చేస్తే, పెద్దవాళ్ళంటే సినిమాకి సంబంధించిన ప్రాపర్ టెక్నీషియన్స్ పెట్టి చేస్తే, బట్
ఇప్పుడు నీ సినిమా బడ్జెట్ ఎంత అయింది?
కోటి తొంభై లక్షలు అయింది.
కోటి తొంభై లక్షలు.
ఇప్పుడు ఒక నలభై యాభై
యూట్యూబ్ మీద మీరు సంపాదించింది కోటిన్నర.
నా సేవింగ్స్ ఉంటాయి కదా, ఇంకా అంతే ముందు జాబ్ చేశాను,
అంటే ఇప్పటి వరకు మీ జీవితంలో మీరు సంపాదించిన ప్రతి రూపాయి ఈ సినిమా మేము పెట్టారా?
పెట్టాను, నో ప్రాబ్లం.
రాకపోతే పరిస్థితి ఏంటి?
మళ్ళీ వీడియోస్ చేస్తా, కష్టపడతా, యూట్యూబ్లో ఏదో ఒకటి చేస్తా, లేదా యాంకర్ మీలాగా యాంకరింగ్ వచ్చి యాంకరింగ్ చేస్తా, పని చేస్తా ఏదో ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేవ్ చేస్తా. మళ్ళీ
ఏంటి ఈ సినిమా హిట్ అయిద్దని నమ్మకం ఉందా?
sure shot blockbuster August second Lorry chapter one theatre insurance చేయించుకోండి. నేను రిలీజ్ చేస్తే నా డబ్బులు నాకు వస్తాయి, పెద్దోడు రిలీజ్ చేస్తే వంద కోట్లు వస్తాయి సినిమాకి. పెద్దోళ్ళు పెద్ద డిస్ట్రిబ్యూటర్లు కూడా నన్ను
వంద కోట్లలో ఎన్ని సున్నాలు ఉంటాయి ఐడియా ఉందా?
ఒకట్లు పదులు వందలు చెప్పాలంగా ఇదే ఏడా ఏడా ఉంటాయి, ఎంచాలి ఎంచాలన్నా అంతే ఏముంది, అది ఇమీడియట్గా స్ట్రైక్ అవ్వదు కదా మనకి, ఎందుకు అది అవసరం?
ఏడా?
కొట్టుకుంటే క్యాలిక్యులేటర్లు వస్తుంది.
Okay,
What's wrong in that? సరే చెప్పమంటావా? చెప్పండి, లెక్కేసి చెప్పాలి టైం వేస్ట్గా.
పర్లేదు పర్లేదు. కానీ వంద కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేసేంత సత్తా ఈ సినిమాలో ఉందా అసలు?
చాలా గట్టిగా ఉందన్న, చాలా గట్టిగా ఉంది నా సినిమా. ఎందుకు చూడంటే ఒకటే చెప్తా, Sunday seventy five thirty five థియేటర్లో ఉదాహరణ బాహుబలి, త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ పెద్ద సినిమాలు చూశారు. అవి దమ్ మసాలా బిర్యానీ లాంటి సినిమాలు, చాలా సాలిడ్ సినిమాలు. అటువంటి సినిమాలు ముప్పై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు టికెట్ పెట్టి ఆడియన్స్ చూశాడు. అదే ప్లేస్లో నా సినిమా థియేటర్ పడింది అనుకో, నాది ఎందుకు చూడాలని నేను క్వశ్చన్ వేసుకున్నాను. First be starting my movie, penning the script, అంత సాలిడ్గా ఉండాలి.
okay.
బడ్జెట్ లేదని సులు చెప్పొద్దు, నేను నోటి దిమ్మని అంటారు జనాలు. నాకుంది బడ్జెట్ రెండు కోట్లు, రెండు రెండు కోట్లు మూడు కోట్లు ఉంది, దాంట్లో తీయాలి నేను. సో ఏం చేయాలి, ఏంటి పరిస్థితి అని లెక్కేసుకొని క్లారిటీగా ఈ సినిమా కోసం లారీ కొన్నా నేను. లారీ ఉంది లారీ యార్డ్లో, ఆరు లక్షలు పెట్టి లారీ కొన్నా, ఎందుకంటే కంటిన్యూటీ మిస్ అవ్వద్దు. అదే లారీ కావాలి.
ఓకే.
లారీ వాళ్ళ ఫోన్ చేసి
అంటే చాప్టర్ వన్ అని పెట్టావు, Lorry Chapter one అంటే దాని మీద ఒక సిరీస్ తీయబోతున్నావా?
lorry one two lorry three lorry అట్లున్నాయి. Chapter one chapter two chapter three ఉన్నాయి. చాలా సాలిడ్ ఉంటుంది. చాప్టర్ టూ అయితే ఇంకా ఎగిరిపోతాయి బడ్జెట్ కనుక ఇస్తే నాకు గాల్లో లేపుతా, కేజీఎఫ్లా లేపుతా.
ఓకే. ఏంటి లారీలు లేపుతావా లేకపోతే కలెక్షన్లా?
అంటే ఎగ్జైటేషన్ ఎగ్జైటేషన్ ఇస్తా జనాలకి, మంచి ఊపిస్తా ఆ సినిమాలో. అంత కథ ఉంది, అంత అంత ఉంది. బట్ ఇది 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 ఇట్టు కావాలని కోరుకుంటున్నా. అండ్ చాలా కష్టపడ్డా, వాళ్ళ టైం అయితే వేస్ట్ అవ్వదు. చాలా సాలిడ్గా తీసా బొమ్మని.
ఊ అంటావా ఊహు అంటావా ఆ తరహాలో ఒక ఒకటేదో ఐటమ్ సాంగ్ కూడా పెట్టినట్టును.
ఆ తరహా అది వేరు, మంది వేరు, బట్ ఆ లెవెల్లో ఉంది మన సాంగ్. బాగా చేసాము ఆ సాంగ్, ఐటమ్ సాంగ్. రెంట్కుంటావా పర్మనెంట్కుంటావా, రెడ్డే ముట్టుకుంటావా ముద్దు పెట్టుకుంటావా, కళ్ళల్లో నా టాచు ఉంది, లిప్పుల్లో నా స్కాచ్ ఉంది, కింద పైన టోటల్ అంతా సూపర్ ఉన్నది, వంపుల్లో నా ఊపు ఉంది, సొంపుల్లో నా సూపు ఉంది. అలా ఉంటుంది సాంగ్, చాలా బాగుంటుంది.
శ్రీకాంత్ రెడ్డి కడప నుంచి వచ్చాడు. ఏంటి నువ్వు హీరో అవడం వల్ల జగన్మోహన్ రెడ్డి హస్తం ఏమైనా ఉందా?
వాళ్ళు రాజకీయం పెద్దవాళ్ళు, వాళ్ళతో మనకెందుకు. నేను ఇండివిజువల్ కష్టపడడానికి వచ్చాను. అండ్ నేను ఒక యాక్టర్ అవ్వాలని వచ్చాను. నా దారి వేరు, వాళ్ళది వేరు. అండ్ ఇంక మా సైడ్
అంటే కడప నుంచి ఎవరు మీకు సహాయ సహకారాలు అందజేయలేదు సినిమా తీస్తున్నా అంటే?
కమర్షియల్ ఫీల్డ్ కదన్నా, అందరూ మనం హిట్ కొడితే వచ్చి భుజం మీద చేసి మోవాడు అంటారు. నేను అడగలేదు, వాళ్ళని ఎవరిని అనాల్సిన అవసరం లేదు. నేను అడగలేదు, అడగను. కష్ట నాకు అడుక్కోవడం ఇష్టం ఉండదు. కష్టపడి పైకి ఎదుగుదాం, కష్టపడితే ఏ రోజైనా లాంగ్వేజ్ ఆలోచిస్తా, లైఫ్ వస్తుంది అని ఆలోచిస్తా, ఆ తరహా అంతే. మనకి ఇంకా ఆ సైడ్ కడప కాబట్టి మాకు జగన్ గారు అట్లా అభిమానం ఉంటుంది, మా మనిషి అన్నట్లు. బట్ ఇంకా ప్రజలకు ఎవరు మంచి చేస్తుంటే వాళ్ళు నడుస్తూ ఉంటుంది అంతే. పొలిటికల్కి సంబంధించిన మ్యాటర్ అంతే, అంతవరకే అది.
ఓకే, ఏంటి ఈ సినిమా ఎన్ని భాషల్లో రిలీజ్ చేయబోతున్నావు, ఎన్ని స్క్రీన్స్ మీద ఇది రిలీజ్ అయ్యే అవకాశం ఉందంటే ఏం చెప్తావు?
తెలుగు తెలుగు తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ ఫైవ్ లాంగ్వేజెస్. అండ్ తెలుగులో మార్కెట్ నేను ఓన్ రిలీజ్ వెళ్తున్నాను. నూట యాభై నుంచి నూట డెబ్బై రెండు వందల థియేటర్లు మొదట్లో చేస్తున్నాను. అండ్ థియే థియేటర్ టాక్ బాగుంటే దేవుడి దయ వల్ల పెంచుతాను. అండ్ హిందీలో మార్కెట్ కాలేదు, జరుగుతున్నాయి డిస్కషన్స్, ఇంకా టైం ఉంది ట్వంటీ డేస్. తమిళ్లో అయిపోయింది, కన్నడలో అయిపోయింది మార్కెట్, అండ్ బెంగాలీలో కాలేదు మార్కెట్. అండ్ అది తర్వాత ఓటీటీ.
అసలు తెలుగులో అయిందా మార్కెట్? బయ్యర్స్ ముందుకు వచ్చారా మీ సినిమా కొనడానికి?
నా సినిమా కాదు, ఏ సినిమాకు రారు, ముందు రోజు వస్తారు. పబ్లిసిటీ, ప్రమోషన్స్ అవన్నీ బట్టి ముందు రోజు వస్తారు.
మరి ఆ ప్రయత్నాలు చేయడం కానీ అదేం చేయట్లేదా నువ్వు?
అదే మొదలుపెట్టాను ప్రమోషన్స్, ఇంకా ట్వంటీ డేస్ ఉంది, it's all going on, let's see దేవుడి దయ.
లేదంటే ఒకవేళ అంటే బయ్యర్స్ ఎవరు ముందుకు రాకపోతే ఏం చేస్తావు?
అదే ఓన్ రిలీజ్ వెళ్తున్నా, ప్రిపేర్డ్ that already. యాక్చువల్గా ఈ సినిమా నేను చాలా పెద్ద వాళ్ళకి చూపించాను, ఇండస్ట్రీలో ఉన్న టాప్ ఫైవ్ సిక్స్ పీపుల్ చూపించాను.
ఓకే, వాళ్ళ పేర్లు ఏదో చెప్పచ్చుగా.
పేర్లు ఎందుకు డిస్కషన్ కానీ చూపించాను. కొంతమంది అవమానించారు, కొంతమంది రకరకాలు మాట్లాడారు, నీకెందుకు ప్రొడ్యూసర్ అవసరమా, మేమే లాస్ అవుతున్నాం చెప్పారు, మంచి మాటలు చెప్పారు, వాళ్ళ అనుభవాలు చెప్పారు.
ఓకే,
కొంతమంది అనుభవ అవమానపరంగా చెప్పారు కొంతమంది, బట్ తప్పులేదు వాళ్ళ అనుభవాలు.
అంటే అవమానపరంగా ఎలా చెప్పారు? నువ్వేంటి హీరో ఏంటి, నువ్వేంటి డైరెక్టర్ ఏంటి, ఇలా అవహేళన చేశారా?
అట్లే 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 చేశారు. అంటే వాళ్ళ అనుభవాలు అవి తప్పేం లేదు, పెద్దోళ్ళు కదా తీసుకొని తీసుకున్నా. అండ్ విషయం ఏంటంటే
అది ఇంకా కసి నీలో.
కసేది కాదు, చిన్న కసి చాలా చిన్న సినిమాలు కొని వాళ్ళు నష్టపోయారు. ఆ అనుభవంతో వాళ్ళు ఇవి చెప్పారు. నేను చిన్ననే, ఇది చిన్న సినిమానే కానీ బాగా చేసింటాడని వాళ్ళు అంత. అంటే ఇంకోటన్నా, ఏదైనా సినిమా అనేది నేను బిజినెస్లా చూస్తా.
ఓకే,
వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళు నేనే ఏం ఎక్స్పెక్ట్ చేసేది, వాళ్ళు పెద్దవాళ్ళు, బిజినెస్ నాలెడ్జ్ ఉంటుంది, పెద్ద దిమాక్ ఉంటుంది, చూసి ప్రిడిక్ట్ చేస్తారు దీని ఫ్యూచర్ అని అనుకున్నా. నాకు వాళ్ళ దగ్గరికి పోయినా వాళ్ళు చెప్పి మాట్లాడిన తర్వాత అనుభవం కొంచెం ఉంది కానీ నాలెడ్జ్ లేదు సినిమా సంబంధించి నాకు అర్థమైంది.
మెయిన్ క్యాస్టింగ్ ఎవరున్నారు ఈ సినిమాలో?
కొత్త వాళ్ళు శ్రీకాంత్ రెడ్డి ఒక్కడే మెయిన్ కాస్టింగ్, ఆడే పిల్లర్.
శ్రీకాంత్ రెడ్డి ఇప్పటికీ చాలామందికి తెలియదు కదా.
తెలీదు, తెలుస్తారు కదా, రేపు పొద్దు తెలియనాడు రేపు తెలియచ్చాడు పొద్దున్నే, ఏముంది ధైర్యం లేదన్నా.
నీ ధైర్యం ఏంటి శ్రీకాంత్ అసలు? అంటే మూడు కోట్లు పెట్టి, అంటే దగ్గర దగ్గర రెండు కోట్లు పెట్టావు, ఇలాగే ఇప్పుడు ప్రమోషన్స్కి కూడా కొంత ఖర్చు పెట్టాల్సి ఉంది.
అవునవునన్నా,
నీ ధైర్యం ఏంటి అసలు? అంటే అంతా కొత్త వాళ్ళని తీసుకొని వెళ్తున్నావు.
అదే పోతుంది అనే భయం ఉంటుంది. మళ్ళీ దీంతో నాకు రేంజ్ రోవర్ కారు ఫ్లాట్ వచ్చేది డబ్బుతో ఉదాహరణ.
అవును,
బట్ అంటే కష్టపడదామన్న అంతే ఏం లేదు. ఇంకోటి ఏంటంటే
నువ్వు అంటే నువ్వు తలుచుకుంటే ఈ సినిమా ఇండస్ట్రీ కాకుండా బిజినెస్ వైపు వెళ్ళిపోయి
దిగచ్చు అని చేసిండొచ్చు.
That's what అన్న. ఇప్పుడు నేను ఉన్న డబ్బు ఉన్న డబ్బుతో నేను లగ్జరీ లైఫ్ ఎక్స్పెక్ట్ చేయలే. ప్రజెంట్ ఫార్టీ తర్వాత సెటిల్ అవుదాంలే అని ఉన్నా. డబ్బు అప్పుడు ఏమన్నా ఏం కాకపోతే అప్పుడు ఏమైనా బిజినెస్ ప్లాన్ చేద్దాంలే అని ఉన్నా. కానీ వయసు ఉన్నప్పుడు మనం ప్రయత్నం చేయకపోతే మిస్టేక్ అవుద్ది. Point one. And I don't care about money first of all. ప్రజాదరణ పొందాలి and first of all work చేయాలి, వర్క్ చేసి ఎక్స్పెక్ట్ చేయాలి. చేయకుండానే అనే అంటే అవ్వదు. ఇంకోటి నా చాలా సింపుల్ లైఫ్, ప్యాంటు చొక్కా. ఇప్పుడేదో స్టైల్గా ఇట్లా వచ్చా కానీ చిన్న డైరీ చొక్కా వేసుకుని కృష్ణానగర్లో టీలు తాగుతా నేను అందరితో పాటు టెక్నీషియన్ తిరుగుతుంటా, కామెడీ కామెడీగా ఉంటా. అంటే లైఫ్ను I seen everything, ప్రతిదీ చూశాను. సో చాలా కామెడీ ఉంది, చాలా ఉంది.
కామెడీ సీన్స్ కూడా ఉన్నాయా దీంట్లో?
అండ్ రొమాన్స్ ఉంది, మంచి పాటలు ఉన్నాయి, మంచి లవ్ స్టోరీ ఉంది, కుటుంబ ఎమోషన్ ఉంది, చెల్లి సెంటిమెంట్ ఉంది, ఫాదర్ సెంటిమెంట్ ఉంది, ట్విస్ట్లు చాలా ఉన్నాయి.
డబుల్ మీనింగ్ డైలాగ్స్ కూడా ఉంటాయి. అంటే శ్రీకాంత్ రెడ్డి అంటే డబుల్ మీనింగ్ డైలాగు.
డబుల్ మీనింగ్ ఈ సినిమా డబుల్ మీనింగ్ లేదు, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాయి, వేసుకోవడమే డైరెక్ట్ అటాకే, విలన్స్తో అయినా వెళ్తా అయినా <laughs> గట్టిగా ఉంటుంది అనమాట. డబుల్ మీనింగ్ ఏం బెటర్, డబుల్ మీనింగ్ అంటే డబుల్ మీనింగ్ రాంగ్ రైట్ అని దాని డిబేట్లో మాట్లాడితే కానీ సో ఆ విధంగా ఉంటుంది. చాలా గొప్ప సినిమా. నా చాలా సింపుల్ లైఫ్, పోయినా సింపుల్ లైఫే అంటున్నా.
ఓకే
పోయిందనుకో అనుభవం, నా విజిటింగ్ కార్డు పడేస్తా, ఇది నేను, నా దగ్గర దమ్ముంది, ఏదో ఏదో సిచ్యువేషన్ వల్ల ఇది జరగలేదు
ఓకే పోతే పోనీ అనేటువంటి ఉద్దేశంతోనే దీంట్లో దిగా అంటావు.
అంతే. పోదు. షూ చాట్ బ్లాక్ బస్టర్ రాసి పెట్టుకోండి, నిజం చెప్తున్నా హానెస్ట్గా, నా కాన్ఫిడెన్స్. మీరు సినిమా చూసి అబ్బా
ట్రైలర్ చూసా, నిజంగా చెప్తున్నా శ్రీకాంత్ రెడ్డి, ఏ మాట కామాట, ఒక జర్నలిస్ట్గా ట్రైలర్ చూశాను మీరు ఫోన్ చేసిన వెంటనే. ట్రైలర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, అద్భుతంగా ఉంది. అలాగే ఆ పాట కూడా మేకింగ్ బాగుంది
కొత్తోటి తీసినట్టుందా, కొత్తోటి తీసినట్టుందా తీసినట్టుందా అసలు
ఉంది. అంటే కొత్తోడు తీసినట్టు కాదు, ఆ ఫ్రెష్నెస్ అనేది కాదు కానీ
అనుభవం.
పెద్ద సినిమా లాగే ఉంది.
మేకింగ్ చిన్న సినిమా లాగా అట్లా లేదు కదా. మరి పోరాడా, నా శక్తి సామర్థ్యాలు అన్నీ పెట్టా చేయాలని.
లేదు, పెద్ద సినిమా లాగే ఉంది.
సినిమా కూడా డబ్బు ఖర్చు పెట్టా అన్న, నా పని ఎంత పెట్టాను. కొత్త ఇప్పుడు కృష్ణానగర్లో five hundred six hundred members వెనక పెద్ద సినిమాల్లో ఉంటారు, వాళ్ళందరినీ తెచ్చి నేను ముందు పెట్టా, నా సినిమాలో ముందు ఇచ్చా. ప్రతి రౌడీకి ఒక డైలాగ్ ఇచ్చా అన్న. మామూలుగా ఇప్పుడు ఏదైనా సినిమాలోకి వెళ్ళి రౌడీలు అడుగుతారు, రౌడీలు అంటే బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళందరూ అడుగుతారు అన్న. ఏమని అడుగుతారు, నాకు డైలాగ్ అన్న అడుగుతారు. వీళ్ళు ఏంటంటే డైరెక్టర్లు కొంతమంది, అందరు కాదు కొంతమంది జనరాసిటీ సౌహృద భావం ఉన్న వాళ్ళు డైలాగ్ ఇచ్చేస్తారు. ఎందుకంటే డైలాగ్ ఇస్తే వాడు ఎదుగు ఎదుగుతాడని. అట్టా నేను ఒక ఇరవై ముప్పై మందికి డైలాగులు ఇచ్చా ముందు నిలబెట్టి.
Lorry Chapter one కనుక హిట్ అయితే శ్రీకాంత్ రెడ్డి బూత్ కంటెంట్ని పక్కన పెడతారా?
ఇట్టయితే సినిమాలు చేస్తాము, దాంట్లో కూడా బూత్ ఉంటుంది, మీ మీ అనే బూతే ఉంటుంది. సపోజ్ ఏంటి బూత్ అంటే ఏంటని ఇందాక నేను చెప్పిన అడల్ట్ ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ముద్దు పెట్టుకునేది నువ్వు బూత్ అంటే ఏం చెప్పాలి? అది రొమాన్స్, అది లవ్, ఒక కళ అంటున్నా నేను, నువ్వు దాన్ని బూత్ అంటున్నావు, ఏం చెప్పాలి? ఇంకా
సరే, సొసైటీకి మంచి ప్రభావం కనపడేలాగా సినిమాలు తీస్తావా లేదంటే ఇట్లా?
సొసైటీకి మంచి ప్రభావము ఇవన్నీ మాట్లాడితే ఇంతమంది పిల్లలు పుట్టరు. గ్లోబలైజేషన్లో మన జనా మన జనాభా ఎయిట్ పాయింట్ ఫైవ్ బిలియన్ ఎంతో ఉంది ప్రపంచ జనాభా, భారతదేశ జనాభా ఇంతమంది ఉండరు.
అంటే ఇంట్లో నాలుగు గోడల మధ్య సంసారం చేయడం వేరు, బయటకు వచ్చి బయట బట్టలు ఇప్పుకొని తిరగడం వేరు కదా.
అదే ఈ కళని కళాత్మకంగా చెప్తున్నారు సినిమా వాళ్ళు, ఎంటర్టైన్మెంట్ వాళ్ళు. దాన్ని మీరు బూతని జస్ట్ ఎగ్జైట్మెంట్ చేసి అట్రాక్టింగ్ చేస్తున్నారు సార్ పబ్లిక్ని. <laughs> కళాత్మకంగా చెప్తున్నారు అంతే.
ఓకే, సో ఈ సినిమా హిట్ అయితే పరిస్థితి ఏంది? అది ఆపేస్తావా లేకపోతే కంటిన్యూ చేస్తావా?
అప్పుడప్పుడు ఒక వీడియో వేస్తాను ఆడియన్స్ కోసం, ఏం చేయకూడదు అదే కదా, దాంతో నా జీవితం స్టార్ట్.
అంటే నీ అభిమానుల కోసమైనా ఆ వీడియోలు పడాల్సిందే అంటావు.
ఆ వీడియోలు పడాల్సిందే. ఒక ఫ్లాప్ అయింది, మళ్ళీ వీడియోలు చేస్తా, మళ్ళీ సినిమా తెచ్చా, ఈసారి ఇంకోటి పెద్దది తెచ్చా, ఇంకా కష్టపడతా పోనీ, ఏమన్నా తప్పైతే చేయట్లేదు కదన్నా, తప్పైతే చేయట్లేదు, మోసం చేయట్లేదు, ఎవరిని మనం చేయట్లేదు. So working hard, paying taxes.
అంటే నీ సినిమా ప్రజలు యాక్సెప్ట్ చేసేంత వరకు నువ్వు సినిమాలు తీస్తానే ఉంటా అంటావు.
నేనే కాదు మీరంతే, మీ ఛానల్ జనాలు యాక్సెప్ట్ చేసేంతవరకు న్యూస్ తీస్తూనే ఉంటారు.
మేమంటే అసలు సమాజంలో ఏం జరిగింది అనేది ప్రజల దృష్టికి, అసలు ప్రభుత్వ వైఫల్యాలని అలాగే ప్రజల సమస్యల్ని మేము ఎందుకుండు ఎందుకుండు ఎందుకు ఎందుకుంటాయి తీసుకోరు తీసుకోరు మీరు అనుకున్నట్లుగా.
దానికే దానికే ఉన్నాయా మీ ఛానల్స్? మీరు ప్యాకేజీలు తీసుకోవట్లేదా బ్యాక్గ్రౌండ్లో? మీరు ప్యాకేజీలు తీసుకోవట్లేదా? It's a big discussion కానీ మాట్లాడితే. So it's all like everybody's struggle for existence అంటారుగా చార్లెస్ డార్విన్. అట్లా బతకాలంటే కష్టపడాలి, అట్లా కష్టపడుతున్నారు అందరూ. దాంట్లో లిమిట్స్లో, మోరల్స్లో ఆ వ్యవస్థ యొక్క పెద్ద మనిషి ఎవడైతే ఉన్నాడో, నా సినిమాలో నేనే పెద్ద మనిషి, నా సినిమా సంబంధించి మీ ఛానల్కి మీ పెద్ద మనిషి, అట్లా వాళ్ళు మోరల్స్ మెయింటైన్ చేస్తుంటే సొసైటీలో ఒక సంఘీభావంగా ఫ్లో ఈక్వేషన్స్లో వెళ్తుంటుంది. అవి మనం మిస్గైడ్ చేసినప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, మనకు లాంగ్విటీలో దెబ్బతింటాం అనేది నేనైతే నేర్చుకున్నా.
ఓకే
కాబట్టి మనం డిసిప్లిన్గా ఒకే లెవెల్లో వెళ్ళాలి, గౌరవంగా ఉండాలి అనేది నేను నేర్చుకున్నదే అంటున్నా.
శ్రీకాంత్ రెడ్డి, మీరు కష్టపడి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఈ సినిమా తీశారు కాబట్టి మనస్ఫూర్తిగా ఈ సినిమా విజయం సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తూ ఉన్నాను.
ఎస్ అన్న,
హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా విజయం సాధిస్తుంది. All the best.
Thank you అన్న. సో గైస్, నేను Sreekanth Reddy Asam యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసేవాడిని, ప్రాంక్స్ అన్ని. ఇప్పుడు వీడియో సినిమా చేశాను, Lorry Chapter one August సెకండ్న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అండ్ చాలా కష్టపడి కొత్త వాళ్ళని చేశాం, చాలా పెద్ద పెద్ద వాళ్ళకు కొత్త వాళ్ళకి అందరికీ మీరు చాలా అవకాశాలు ఇచ్చారు. మాకు ఒక్క అవకాశం, ఒక్కరోజు టైం ఇచ్చి నా సినిమా చూడండి. ఫస్ట్ నా ఛానల్లో పాటలు అండ్ ట్రైలర్ ఉంది Sreekanth Reddy Asam ఛానల్లో, అది చూడండి. నచ్చితేనే సినిమా చూడండి. మీ టైం వాల్యుబుల్, మీ మనీ వాల్యుబుల్. నచ్చకపోతే వద్దు, అక్కడే కమెంట్ పెట్టి క్విట్ చేయండి. అండ్ ఆగస్ట్ సెకండ్ ట్రైలర్ పాటలు చూసి సినిమా చూస్తారని ఆశిస్తున్నాను. మీకు టైం చూసుకొని నా సినిమా చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా పది సినిమాలు చేస్తాను, ట్యాక్సీలు కడతాను.